ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ముప్పై మూడు. బుద్ధుని యోగం చేస్తే. ఈ మనస్సుకి ఏం చెయ్యాలో ఏం చేయకూడదో చెప్తే అది ఆధీనమైతే ఇక మన సాధన పరిసమాప్తి చేసుకోవచ్చునని అమ్మకి నేను చేసిన ప్రమాణం అనగా చిలిపి దొంగతనాలు ఎన్నటికీ చెయ్యను అనేది దాన్ని బట్టి నేను నిర్ధారణకి వచ్చాను. కాకపోతే మనస్సుని ఎలా ఆధీనం చేసుకోవాలో దానికోసం ఏం చేయాలో మా ఇద్దరికి అనగా అదే నాకు మరియు యోగమిత్రుడైన జిజ్ఞాసికి ఒక పట్టాన అర్థం అవ్వలేదు. దీనికోసం యోగ గ్రంథాలు పుస్తకాలు చదువుతూ ఉంటే బుద్ధుడి జీవిత చరిత్ర పుస్తకం చదవటం జరిగింది. ఆయన కూడా స్త్రీ ధన వ్యామోహాలు, కుటుంబ బంధనాలు, రాజభోగాలు వదిలిపెట్టి అడవుల వెంట తిరిగి, సిద్ధపురుషుల వెంట తిరిగి, యోగుల వెంట తిరిగి వారు చెప్పిన సాధనలు చేసినా కూడా సంతృప్తికరమైన అనుభవ అనుభూతులు కలగకపోయేసరికి శ్మశాన వైరాగ్యం వచ్చింది. ఒక రావి చెట్టు కింద కూర్చొని తపస్సులో జీవసమాధి చెందాలని మనోసంకల్పంతో తపస్సు చేయగా వారికి జ్ఞానోదయం అయిందని మేము తెలుసుకున్నాము. దాంతో వారు ఒక కొత్త విధి విధాన విధి విధానాలతో బుద్ధుడు అష్టాంగ యోగం పేరుతో ఒక సాధనా విధానమును బౌద్ధమతంగా ప్రచారంలోకి ఉన్నదని గ్రహించాము. ఎటు పతంజలి అష్టాంగ యోగం చేయలేకపోయినా కనీసం ఈ బుద్ధుడు యోగ యోగమైనా చెయ్యాలని మేమిద్దరం నిర్ణయించుకున్నాము. ఇక విధి విధానాలకు వస్తే ఒకటి మంచి దృష్టి, రెండు మంచి సంకల్పం, మూడు మంచి మాట, నాలుగు మంచి పని, ఐదు మంచి జీవితం, ఆరు మంచి వ్యాయామం, ఏడు మంచి జ్ఞానం, ఎనిమిది మంచి సమాధి. ఈ ఎనిమిది సూత్రాలనే బుద్ధుడు అష్టాంగ యోగ మార్గాలుగా చెప్పడం జరిగింది. వీటితో పాటు పంచశీల అనే పేరుతో మరో ఐదు సూత్రాలు చెప్పబడినాయి. అవి ఒకటి అహింస, రెండు దొంగతనం, మూడు అసత్యం, నాలుగు వ్యభిచారం, ఐదు మత్తు పదార్థాల సేవనం చెయ్యరాదని చెప్పడము జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఇన్ని చేసినా గౌతమ బుద్ధుడు ఎందుకు తన సాధనను పరిసమాప్తి చేసుకోలేదో మాకిద్దరికీ అర్థం కాలేదు. ఆయన చెప్పిన విధి విధానాలు నా జీవితంలో చేయటం మొదలుపెట్టినాను. నాకైతే మంచి దృష్టి, మంచి మాట, మంచి వ్యాయామం అనేది బాగా ఇబ్బంది పెట్టినాయి. ఏ మాట కామాట నిజం చెప్పుకోవాలి కదా. మంచి దృష్టి విషయానికొస్తే అందమైన అమ్మాయి కనపడితే కామదృష్టితో చూడకుండా తన అందాలను ఆస్వాదించకుండా ఎలా ఉండగలను? నిజం చెప్పండి, నా మట్టుకైతే నేను ఉండలేకపోయాను. ఎందుకంటే నేను సౌందర్య ఉల్లాస ప్రియుడిని. అంటే ప్రకృతిలో అందమైన వాటిని చూసి మనం ఎలా ఆనందపడతామో అలా నేను కూడా అందమైన అమ్మాయిల అందాన్ని చూసి ఆనందపడతాను. వయస్సు అటువంటిది. నా దృష్టిలో తప్పు అనేది శారీరకంగా చేసినా మానసికంగా చేసినా తప్పని నా నమ్మకం.
ఇక మంచి మాట విషయానికి వస్తే నాకు కోపావేశాలు చిన్నప్పటి నుంచి చాలా ఎక్కువ. అది నా తయారీ తప్పు, నేనేమి చేయగలను? నా విషయంలో ఎవరైనా అనవసరంగా తలదూరిస్తే నా సామిరంగా వాళ్ళు నా మాటల తోటాలకు బలి కావాల్సిందే. వాడికి చావు తప్ప మరో ఆలోచన రాదు, ఉండదు. ఇక మంచి వ్యాయామం, ఇది అంటే నాకు చాలా చిరాకు, విసుగు. చక్కగా నిద్రపోవాల్సిన సమయంలో ఆసనాలు, వ్యాయామాలు అంటూ శరీరాన్ని మనసుని కష్టపెట్టడం అంటే నాకు మహా చికాకు. దానితో ఈ అష్టాంగ యోగం కూడా నా వల్ల కాదని అర్థమైంది. నేను చేసే విధానంలోనే నాకున్న లోపాలు కనపడుతుంటే ఇంకా మంచి జ్ఞానం అలాగే మంచి సమాధి ఎలా కలుగుతుందో చెప్పండి? కలగవు కదా. కాబట్టి నా మట్టుకు నాకు ఈ యోగం కూడా నా ఒంటికి సరిపడదని గ్రహించాను. ఇక మా యోగమిత్రుడైన జిజ్ఞాసి విషయానికి వస్తే పతంజలి అష్టాంగ యోగంలో వీడికి వచ్చిన ఎల్లప్పుడూ సత్యమునే పలకాలి అనే అంశమే తిరిగి వీడికి ఈ యోగంలో పంచశీల సూత్రాలయందు మళ్లీ రావడంతో వాడు కూడా అయోమయ స్థితిలో ఉన్నాడు. కాకపోతే అప్పటిదాకా మాంసాహారాలను కూడా భుజించేవాడు. అది కాస్త ఇందులో చెప్పిన జీవహింసా సూత్రమును పాటించడం కోసం మాంసం తినటం వదిలేశాడు. కానీ ఎప్పుడోకప్పుడు ఈ చిన్నపాటి అబద్ధం కూడా ఆడకుండా ఉండలేం కదా. మనం ఉన్నది జనారణ్యంలో కదా. మనం కోసం కాకపోయినా ఇతరుల కోసమైనా చెప్పక తప్పదు కదా. సత్యమునే పలకాలి అనే అంశం ఈ సూత్రమును తప్పించి మిగతా వాటిని తూచా తప్పకుండా మనస్ఫూర్తిగా చేసేవాడు. కానీ తన మనస్సులో ఈ సత్య అంశ సూత్రమును మనస్ఫూర్తిగా చేయలేకపోతున్నాననే బాధ అతన్ని బాగా బాధించింది. అనగా సత్య అంశ విషయంలో అంటే సత్య హరిశ్చంద్రలాగా ఉండాలి కానీ భారతంలో ధర్మరాజులాగా ఉండకూడదని వీడి నమ్మకం. ఎందుకంటే మనలో ఆవగించేంతైనా దోషం ఉన్నా ఆధ్యాత్మిక జీవితానికి, ఆత్మ సాక్షాత్కారానికి పొందలేనని యోగశాస్త్ర వచనం. దానితో మనస్ఫూర్తిగా ఈ సత్యం అనే అంశాన్ని చేయలేనని గ్రహించాడు. అప్పుడు ఇతనికి ఈ యోగ విధానం సరిపడదని తెలుసుకుని తిలోదకాలిచ్చినాడు. వాడి మనస్తత్వం ప్రకారం ఏదైనా చెయ్యాలి అనుకుంటే మనసా వాచా కర్మన మనస్ఫూర్తిగా, ఆసక్తిగా, భయం లేకుండా ఆనందంగా, తృప్తిగా చెయ్యాలని తపన పడతాడు. చెయ్యాలని అనుకుంటే అది అయ్యేదాకా, దాని అంతు చూసేదాకా నిద్రపోడు, అలసిపోడు, ఆగిపోడు. ఇలా మా ఇద్దరికీ ఈ యోగం సరిపడదని గ్రహించి మరో యోగ విధి విధానం కోసం మళ్ళీ నేను యోగ గ్రంథాలు, పుస్తకాలు చదవటం ఆరంభించాము. ఇలా మాకు అర్థం కాని విషయాలు ఎన్నో ఎదురయ్యాయి. అవి ఏమిటో తెలుసుకోవాలని ఉందా? ఇంకా ఎందుకు ఆలస్యం? ఏం చేయాలో మీకు తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: గౌతమ బుద్ధుడు తన యోగ సాధనను పరిసమాప్తి చేసుకునే సమయంలో సాధనా పరిసమాప్తి స్థానమైన తన హృదయ స్థానమును చూపించే ఇష్టకోరిక మహామాయని దాటలేకపోయినారని మాకు కొన్ని సంవత్సరాల తర్వాత మా సాధనా స్థాయి ఈ చక్రస్థితికి వచ్చిన తర్వాత మేము తెలుసుకోవడం జరిగింది. అది ఎలా అంటే, బుద్ధుడు తను పొందిన జ్ఞానం వలన కోరికలే సకల సుఖాలకు కష్టాలకు కారణమని తెలుసుకొని, మహామాయలే అని తెలుసుకొని కోరికలేని సమాజం చూడాలని కోరిక పెట్టుకోవడం జరిగింది. ఒక పక్క కోరికలే మహామాయ అని తెలుసుకుని మరో పక్క కోరికలేని సమాజం చూడాలని కోరిక పెట్టుకోవడంలో అర్థం లేదు కదా.
ఆయనకి తెలియకుండానే కలిగింది. నిజానికి ఈ చక్రమునందు ఇష్టలింగారాధన వస్తుంది. దీనికి అధిష్టాన దైవంగా పరమశూన్య ప్రతీక అయిన సర్వేశ్వరుడు ఉంటే అధిదేవతలుగా ఇష్టకామేశ్వరి కామేశ్వరుడు ఉంటారు. వీరి పనల్లా సాధకునికి ఇష్టకోరిక కలిగించడమే అన్నమాట. ఇక్కడ ఒక విషయం గమనించాలి. అదేంటంటే ఈ చక్రం వద్ద మనకి రెండు రకాల మాయలు వస్తాయి. ఒకటి ఇష్టపదార్థ మాయ, మరొకటి ఇష్టకోరిక మాయ అన్నమాట. ఇందులో ఇష్టపదార్థ మాయను ఇష్టకామేశ్వరుడు కలిగిస్తే ఇష్టకోరిక మాయను ఇష్టకామేశ్వరి కలిగిస్తుంది. ఇందులో ఇష్టపదార్థ మాయను దాటగలిగితే ఇష్టకామేశ్వరుణ్ణి దాటినట్లే. అదే ఇష్టకోరిక మాయను దాటగలిగితే ఇష్టకామేశ్వరి మాయను దాటగలిగి పరమశూన్య ప్రతీక అయిన ఇష్ట ఇష్టలింగమును చూడటం జరుగుతుంది. ఇక్కడ మనకి ఆలోచన, సంకల్పం, స్పందన అనే మూడు రకాల మాయలు ఉంటాయి. వీటిని దాటగలిగితే మనకి బ్రహ్మరంధ్రం వద్దకి వెళ్ళటానికి యోగ్యత లభిస్తుంది. ఇక్కడ ఉన్న సహనశక్తి మాయను దాటగలిగితే వారికి నామరూపం లేని పరమశూన్య స్థితి వస్తుంది. పరమశూన్యమని జ్ఞాన అనుభూతి పొందడం జరుగుతుంది. ఇది కలగాలి అంటే మొట్టమొదట ప్రతి సాధకుడు తన ఇష్టపదార్థ మాయను దాటవలసి ఉంటుంది. ఈ ఇష్టకోరిక మాయ అనేది ఎక్కువగా తొంభై శాతం ఇష్టపదార్థాలే ఇష్టకోరిక మాయగా మారతాయని నా స్వానుభవంలో తెలుసుకున్నాను. ఈ పదార్థ కోరిక మన ఇష్టకోరిక ఈ చక్రమునందు కనపడుతుందని మేము గ్రహించాము. మహాశివునికి పాలన్నం, అమ్మవారికి పులిహోర, విష్ణువుకి చక్ర పొంగలి, హనుమంతునికి చిట్టిగారెలు, ఇలా సకల దైవ స్వరూపాలు తమ ఇష్ట పదార్థాలను తీసుకోవడం జరిగింది. తమ ఇష్ట పదార్థ కోరికలను ఈ చక్రం వద్ద దాటలేక తమ సాధనను అర్ధాంతరంగా ఆపుకోవడము జరిగింది. దానితో వీరు ఇష్టకోరిక మాయ వద్ద ఆగిపోవడము జరిగింది. ఈ పదార్థం దాటితే గాని యథార్థం తెలియదు కదా. దానివల్ల వీరు ఈ పదార్థ మాయను దాటలేకపోవడం వల్ల తాము ఇంకా బతికే ఉన్నామని పరమశూన్య స్థితికి వెళ్ళలేకపోయారు. కానీ ఇది ఒక స్థితి ఉంది అని మాత్రమే తెలుసుకున్నారు. అనగా జ్ఞానమును మాత్రమే పొందినారు కానీ జ్ఞానానుభూతిని పొందలేకపోయారు. అలాగే బుద్ధుడు కూడా ఇష్టపదార్థము అనగా ఈ సమయంలో సుజాత అనే ఆవిడ ఇచ్చిన పాలు అన్నం తినటం వలన అనగా ఇష్టపదార్థ సేవనామాయ వలన వీరిలో ఇష్టకోరిక అనగా కోరికలు లేని సమాజం చూడాలని కోరిక పెట్టుకోవడం, ఇష్టకోరిక మాయలో బోల్తా పడటము జరిగింది. అలాగే షిరిడి సాయిబాబా వారు ఇదే ఇష్టపదార్థ స్థితికి వచ్చినప్పుడు పన్నెండు సంవత్సరాల పాటు వేపాకులు తిన్నారు. అది కూడా మహామాయ అయ్యింది. దానితో వీరు ఇష్టకోరికగా దీనజనోద్ధారణ కోసం ఆగిపోవడం జరిగింది. మన అంతిమ సాధనా స్థితిలో ఇష్ట పదార్థాలు వస్తాయని తెలుసుకొని అవి ఇష్టకోరిక పదార్థాలుగా మారతాయని మన పూర్వీకులు గ్రహించడం వలన మోక్షప్రదాయిని కాశీక్షేత్రంలో మనకి బాగా ఇష్టమైన వాటిని వదిలిపెట్టాలని నియమం పెట్టడం జరిగింది. ఎంతైనా మన భారతీయ పూర్వీక మహర్షులకి వాళ్ళు పెట్టిన ఆచార సాంప్రదాయాలకు చేతులెత్తి నమస్కారం పెట్టవలసిందే కదా. మాకు వచ్చిన ఇష్టపదార్థ అలాగే ఇష్టకోరిక మాయలు అలాగే మా ఆలోచన, సంకల్ప, స్పందన మాయల గురించి మీకు తెలియాలంటే మా హృదయ చక్ర అనుభవాలు వచ్చేదాకా ఎదురు చూడక తప్పదు. అందాక మన జ్ఞానయోగి అయిన బుద్ధుడి సాధనానుభవాలు తెలుసుకుందాం.
సిద్ధార్థునకు ఐహిక ప్రపంచపు కష్టసుఖాలు తెలియకూడదని శుద్ధోధనుడు ఎంత ప్రయత్నించినా తన ఇరవై తొమ్మిదవ ఏట ఒకరోజు సిద్ధార్థుడు ఒక ముసలి వ్యక్తిని, ఒక రోగపీడితుణ్ణి, ఒక కుళ్ళిపోతున్న శవాన్ని, ఒక సన్యాసిని చూశాడు. అప్పుడు తన రథసారథి చన్న అంటే చెన్నుడు రథసారథి ద్వారా ప్రతి మానవుడు ముసలితనం నుంచి తప్పించుకోలేడని తెలిసి తీవ్రంగా కలత చెంది ముసలితనాన్ని, రోగాన్ని, మరణాన్ని జయించాలనే సంకల్పంతో సన్యాస జీవితం గడపడానికి నిశ్చయించుకున్నాడు. అప్పుడు సిద్ధార్థుడు తన సన్యాస జీవితాన్ని రాజగృహ అంటే మగధ సామ్రాజ్యంలో ఒక పట్టణం, ఈ రాజగృహలో భిక్షాటన ద్వారా ప్రారంభించాడు. కానీ బింబిసార మహారాజా సేవకులు సిద్ధార్థుని గుర్తించడంతో బింబిసారుడు సిద్ధార్థుని అన్వేషణకు కారణం తెలుసుకుని అతనికి తన సింహాసనాన్ని బహుకరించాడు, అంటే మహారాజా పదవిని. కానీ సిద్ధార్థుడు ఆ బహుమానాన్ని తిరస్కరిస్తూ తన జ్ఞాన సముపార్జన పూర్తయ్యాక మొదటగా మగధ సామ్రాజ్యానికే విచ్చేస్తానని మాటిచ్చాడు. తర్వాత సిద్ధార్థుడు రాజగృహను విడిచిపెట్టి ఇద్దరు సన్యాసుల వద్ద శిష్యరికం చేశాడు. అలరకలమ అనే సన్యాసి తన బోధనలతో సిద్ధార్థుణ్ణి ప్రావీణ్యుణ్ణి చేసి తన వారసుడిగా ఉండమని కోరాడు. కానీ ఆ బోధనల వల్ల సిద్ధార్థుడి జ్ఞానతృష్ణ తీరకపోవడంతో ఆ కోరికను నిరాకరించాడు. తర్వాత సిద్ధార్థుడు ఉదకరామపుత్త అనే యోగి శిష్యరికంలో యోగశాస్త్రాన్ని క్షుణ్ణంగా అభ్యసించాడు. కానీ ఇది కూడా సిద్ధార్థుణ్ణి జ్ఞానతృష్ణను జ్ఞానతృష్ణని తీర్చకపోవడంతో వారసత్వం పుచ్చుకోమన్న ఆ యోగి కోరికను కూడా నిరాకరించాడు. తరువాత సిద్ధార్థుడు కౌండిన్యుడనే యోగి వద్ద మరో ఐదుగురు వ్యక్తులతో కలిసి శిష్యరికం చేశాడు. ఆ శిష్య బృందమంతా జ్ఞాన సముపార్జన కొరకు బాహ్య శరీర అవసరాలను పూర్తిగా త్యజించి సాధన చేసేవారు, ఆహారంతో సహా. ఈ విధంగా సిద్ధార్థుడు రోజుకు ఒక పత్రాన్ని గాని ఒక గింజను కానీ ఆహారంగా తీసుకుంటూ తన శరీరాన్ని పూర్తిగా క్షీణింపజేసుకున్నాడు. చివరికి ఒకనాడు సిద్ధార్థుడు నదిలో స్నానమాచరిస్తుండగా నీరసంతో పడిపోయాడు. అప్పుడు సిద్ధార్థుడు తను ఎంచుకున్న మార్గం సరి అయినది కాదని తెలుసుకున్నాడు. జ్ఞానోదయం తర్వాత సిద్ధార్థుడు ధ్యానం, ఆనాపానసతి ద్వారా మధ్యమ మార్గాన్ని కనిపెట్టాడు. ఈ సమయంలో సుజాత అనే పల్లెపడుచు తెచ్చే కొద్ది అన్నాన్ని, పాలను ఆహారంగా తీసుకునేవాడు. తర్వాత సిద్ధార్థుడు బుద్ధగయలో ఒక బోధివృక్షం నీడలో పరమ సత్యం తెలుసుకోవడానికి భగవద్ధ్యానం చేశాడు. కానీ కౌండిన్యుడు మరియు అతని ఇతర శిష్యులు సిద్ధార్థుడు జ్ఞాన సముపార్జన సాధనను విరమించినట్లుగా, క్రమశిక్షణ రహితుడుగా ఉన్నట్టుగా భావించారు. చివరకు తన ముప్పై ఐదవ ఏట నలభై తొమ్మిది రోజుల ధ్యానం తరువాత సిద్ధార్థునకు జ్ఞానోదయమైంది. కొందరి అభిప్రాయం ప్రకారం సిద్ధార్థునకు భాద్రపద మాసంలో జ్ఞానోదయమైందని, ఇంకొందరి అభిప్రాయం ప్రకారం సిద్ధార్థునకు ఫాల్గుణ మాసంలో జ్ఞానోదయం అయ్యిందని చెప్తారు. అప్పటి నుండి గౌతమ సిద్ధార్థుడు గౌతమ బుద్ధునిగా మారాడు. బౌద్ధ మతంలో ఇతనిని శాక్యముని బుద్ధుడిగా బుద్ధుడని భావిస్తారు. జ్ఞానోదయం అయ్యాక గౌతమ బుద్ధుడు మానవుని అజ్ఞానానికి, కష్టాలకు కారణాలను, వాటి నుండి విముక్తి పొందడానికి మార్గాలను తెలుసుకోగలిగాడు. వీటిని నాలుగు పరమ సత్యాలుగా విభజించాడు. దీనినే బౌద్ధ మతంలో నిర్వాణం అందురు. అప్పుడు గౌతమ బుద్ధుడు ప్రతి బుద్ధునకు ఉండవలసిన తొమ్మిది లక్షణాలను ప్రతిపాదించాడు. అయాచనా సూక్తితో ఉన్న కొన్ని గ్రంథాల ప్రకారం జ్ఞానోదయం అయ్యాక గౌతమ బుద్ధుడు తను తెలుసుకున్న ధర్మాన్ని సామాన్య ప్రజలకు బోధించాలా వద్దా అనే సందిగ్ధంలో పడ్డాడు. దీనికి కారణం దురాశ, అసూయ, ద్వేషాలతో నిండిన మానవుడు తను తెలుసుకున్న ధర్మాన్ని అర్థం చేసుకోలేడని బుద్ధుడు భావించాడు. కానీ బ్రహ్మ సహంపతి విన్నపంతో గౌతమ బుద్ధుడు బోధకునిగా మారటానికి నిర్ణయించుకున్నాడు. బౌద్ధ మతంలో నాలుగు పరమసత్యాలు ప్రవచించబడ్డాయి. అవి దుఃఖము, దుఃఖానికి కారణము, దుఃఖం నుంచి విముక్తి, దుఃఖం నుండి ముక్తిని పొందే మార్గం. ఇవి గౌతమ బుద్ధుడు తన జ్ఞానోయ జ్ఞానోదయం తరువాత తన సహసాధకులైన ఐదుగురు శ్రమణులకు చెప్పిన విషయాలు కనుక బుద్ధుడి మొదటి బోధనలు ధర్మచక్ర పరివర్తన సూత్రం అనే బుద్ధుని మొదటి బోధలో బుద్ధుడు మధ్య మార్గం గురించి, అష్టాంగ సాధనా మార్గం గురించి, నాలుగు పరమసత్యాల గురించి చెప్పాడు. ఈ నాలుగు పరమసత్యాలు అనే విషయాన్ని ఒక మత ప్రబోధంగా కాక అప్పటి కాలంలో ఉన్న ఉపశమన విధానం అంటే కష్టాలు తీర్చే మార్గంగా చెప్పాడు. థేరవాదుల భావన ప్రకారం ఈ నాలుగు పరమసత్యాలు ధ్యానానికి అర్హులైన సాధకులకు మాత్రమే తెలిసే ఉన్నత భావాలు. మహాయానుల భావం ప్రకారం ఉన్నత స్థాయి మహాయాన సూత్రాలను అందుకునే స్థాయికి ఇంకా ఎదగని సాధకులకు ఆరంభ దశలో చెప్పవలసిన సూత్రాలు ఇవి. దూర ప్రాచ్య దేశాలలో వీటిని చెప్పుకోదగ్గ ప్రాచుర్యం లేదు. అష్టాంగ మార్గం ధర్మచక్రంలోని ఎనిమిది ఆకులు అష్టాంగ మార్గానికి ప్రతీకలు. నాలుగు పరమసత్యాలలో నాలుగవదైన దుఃఖ విమోచన మార్గం అష్టాంగ మార్గం. ఆరంభకాలపు బౌద్ధ గ్రంథాలలో అష్టాంగ మార్గం సామాన్యులకు బోధించేవారు కారు. అష్టాంగ మార్గం మూడు విభాగాలుగా విభజించబడింది. అవి శీలం, సమాధి, ప్రజ్ఞ. శీలం అనగా భౌతికమైన చర్యలు, సమాధి అనగా మనస్సును లగ్నం చేయుట, ధ్యానము, ప్రజ్ఞ అనగా అన్నింటినీ తాత్విక దృష్టితో పరిశీలించడం. శీలం మాటల ద్వారా, చేతల ద్వారా చెడును కలుగనీయకుండా ఉండటం. ఇందులో మూడు భాగాలున్నాయి. సమ్యక్ వచనం అంటే నొప్పించకుండా, వక్రీకరించకుండా సత్యంగా మాట్లాడడం. రెండు, సమ్యక్ కర్మము, హాని కలిగించే పనులు చేయకుండా ఉండుట. మూడు, సమ్యక్ జీవనము, తనకు గాని ఇతరులకు గాని ప్రత్యక్షంగా గాని పరోక్షంగా కానీ కీడు కలగకుండా జీవించడం. సమాధి మనస్సును అదుపులోకి తెచ్చుకోవడం. ఇందులో మూడు భాగాలున్నాయి.
సమ్యక్ సాధన ప్రగతి కోసం మంచి ప్రయత్నం చేయటం. సమ్యక్ స్మృతి స్వచ్ఛమైన దృష్టితో విషయాలను స్పష్టంగా చూడగలగటం. సమ్యక్ సమాధి రాగద్వేషాలకు అతీతంగా మనస్సును స్థిరపరుచుకొని సత్యాన్ని అన్వేషించడం. ప్రజ్ఞ మనస్సును శుద్ధపరిచే జ్ఞానము. ఇందులో రెండు అంగాలున్నాయి. సమ్యక్ దృష్టి అనిపించేలాగా కాకుండా ఉన్నది ఉన్నట్లుగా చూడగలగడం, అంటే భ్రమపడకుండా చూడగలగటం. సమ్యక్ సంకల్పం ఆలోచించే విధానంలో మార్పు. ఈ ఎనిమిది మార్గాలను పలు విధాలుగా వివరిస్తారు, విశ్లేషిస్తారు. సాధనలో ఒక్కో మెట్టు ఎదగవచ్చునని కొందరంటారు. అలా కాక అన్ని మార్గాలలోనూ ఉమ్మడిగా ఆచరించాలని మరొకరి భావన. నిర్వాణం చేర్చే బౌద్ధ మార్గం. ఇందులో ఎనిమిది అంశాలు ఉన్నాయి. బుద్ధుడు చేసిన తొలి ఉపదేశాలలో ఒకటిగా ఇది ప్రసిద్ధం. గౌతముడు జ్ఞానిగా పరిణామం చెంది సారనాథ్ చేరి అక్కడ పూర్వం తనతో తపస్సు చేసిన ఐదుగురు పరివ్రాజకులకు మొదటిసారిగా చేసిన ధర్మబోధలో ఇది భాగం. ఒకటి సమ్మాదిట్టి అంటే సమ్యక్ దృష్టి. రెండు సమ్మా సంకప్ప అంటే సమ్యక్ సంకల్పం. మూడు సమ్మా వాచ అంటే సమ్యక్ వాక్కు. నాలుగు సమ్మా కమ్మంత సమ్యక్ కర్మ అని. ఐదు సమ్మా ఆజీవ అంటే సమ్యక్ ఆజీవిక. ఆరు సమ్మా వాయామ అంటే సమ్యక్ కృషి. ఏడు సమ్మా సతి సమ్యక్ స్మృతి. ఎనిమిది సమ్మా సమాధి అంటే సమ్యక్ సమాధి అని. ఈ ఎనిమిది అంగాలతో కూడిన మార్గం అత్యున్నత స్థితిని అంటే నిర్వాణాన్ని పొందటానికి ఉపయోగపడేది. సమ్మాదిట్టి అంటే సమ్యక్ దృష్టి. బాధలకు వాటి నివారణకు సంబంధించిన పరమ సత్యాలను తెలుసుకోలేకపోవడం అవిద్య. దానిని నిర్మూలించడం కోసం సమ్యక్ దృష్టి. మిథ్యా దృష్టి కానిది సమ్మదిట్టి అంటే నాలుగు ఆర్య సత్యాల జ్ఞానం సంపాదించి ఉండటం. సమ్యక్ సంకల్పం అంటే సదాశయాలను కలిగి ఉండటం, సదాలోచనలు చేయటం, వస్తువుల యథార్థ స్వరూపాన్ని తెలుసుకోవటం వల్ల ఇంద్రియ సుఖాల పట్ల విముఖత, ఎవరికీ హాని చేయకూడదనే వైఖరి, ద్వేషభావాన్ని తొలగించుకోవడం మొదలైన మంచి ఆలోచనలు కలగటం. సమ్యక్ వాక్కు అంటే సత్యం పలకడం, అబద్ధాలు చెప్పకుండా ఉండటం, ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడకపోవడం, దయతో మర్యాదపూర్వకంగా మాట్లాడడం. సమ్యక్ కర్మ అంటే సాటివారి మనోభావాల పట్ల, హక్కుల పట్ల గౌరవంతో ప్రవర్తించడం, జీవహింస చేయకపోవటం మొదలైనవి కూడా ఇందులో చేరతాయి. సమ్యక్ జీవనం అంటే ఏ జీవికి హాని కలిగించని వృత్తిని ఏదైనా జీవిక కోసం చేయడం. సమ్యక్ కృషి అంటే అవిద్యను తొలగించడానికి తొలి అడుగులు వేయటం. సమ్యక్ కృషికి నాలుగు ప్రయోజనాలను బుద్ధుడు చెప్పాడు. అవి అష్టాంగ మార్గానికి విరుద్ధమైన మానసిక స్థితులు కలగకుండా చూసుకోవటం, అలాంటివి మానసిక స్థితులు ఇదివరకే ఏర్పడి ఉంటే వాటిని తొలగించుకోవటం, అష్టాంగ మార్గాలనేవి ఏవి అవసరమో అట్టి మానసిక స్థితులు కలిగేలా చూడటం, ఇప్పటికే అట్టి మానసిక స్థితులు కలిగి ఉంటే అవి మరింత వృద్ధి పొందటానికి దోహదం చేయటం.
చెడ్డ భావనలు పెడదోవ పట్టించకుండా నిరంతరం మనస్సును జాగరూకతం చేసుకుని ఉంచడం సమ్యక్ స్మృతి. అంటే శరీరాన్ని, మనస్సును నిరంతరం జాగ్రత్తగా గమనిస్తూ దుఃఖం కలిగించే పరిస్థితులు రాకుండా చూడటం. సమ్యక్ సమాధి అంటే ఏకాగ్రతను మించిన సమాధి స్థితి. సమాధిలో కేవలం మనస్సు ఏకాగ్ర స్థితి చేరడమే జరుగుతుంది. దురాశ, ద్వేషం, అచేతనంగా మందంగా ఉండటం, సందేహించడం, ఎటూ తేల్చుకొనలేకపోవటం అనే ఐదు సంకెళ్లను తెంచుకుని సరైన మార్గంలో నడుచుకోవడం సమ్యక్ సమాధి. ధ్యానం చేసే సమయంలో ఈ సంకెళ్లు బాధించకపోవచ్చు కానీ ధ్యానంలో నుంచి బయటకు వచ్చిన తరువాత తిరిగి ఇవే మానసిక సంకెళ్లు పురోగమనానికి అడ్డం వస్తాయి. దుర్గుణాల నుంచి విముక్తుడు కావడం కూడా సమ్యక్ సమాధికి సాధించే ఒక ప్రయోజనం. బౌద్ధంలో ఎనిమిది శుభసూచకమైన చిహ్నాలున్నాయి. ఛత్రము అంటే గొడుగు గుర్తు, రెండు బంగారు చేప, మూడు నిధి పాత్ర, నాలుగు ధ్వజం, ఐదు అంతులేని ముడి, ఆరు పద్మం, ఏడు శంఖం, ఎనిమిది ధర్మచక్రం. తాత్విక భావాలు. పాళీ భాషలోని రచనల ప్రకారం గౌతమ బుద్ధుడు కొన్ని తాత్విక సందేహాలకు సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉండిపోయాడు. ప్రపంచం శాశ్వతమా అశాశ్వతమా? ఆత్మ శరీరం వేరువేరా లేక ఒకటేనా? నిర్వాణం లేదా మరణం తరువాత ఉనికి ఉంటుందా? ఇటువంటి ప్రశ్నలకు బుద్ధుడు సమాధానం ఇవ్వకపోవడానికి కారణం జీవితంలో పనికి వచ్చే జ్ఞానానికి అటువంటి అతివాద ప్రశ్నలు అడ్డుగా నిలుస్తాయన్న భావన అని ఒక అభిప్రాయం. అంతేకాకుండా అటువంటి ప్రశ్నలు ప్రపంచం, ఆత్మ, వ్యక్తి అనే భావాలకు లేని వాస్తవాన్ని అంటగడతాయని కూడా కొందరంటారు. పాలీ సూత్రాలలోనూ చాలా మహాయాన, తాంత్రిక బౌద్ధ సూత్రాలలోనూ బుద్ధుడు ఇలా చెప్పినట్లు పేర్కొనబడింది. వాస్తవం సామాన్యమైన మనస్సుకు, వాదానికి అతీతమైనది. ప్రాపంచిక దృష్టితో సత్యాన్ని తెలుసుకోవడం అసాధ్యం. ప్రజ్ఞాపారమిత సూత్రాలలో ఇది ఒక ప్రాథమిక అంశం. పఠనం, సాధన, ధ్యానం, విశ్వాసం, సూత్రాల పట్ల గౌరవం వంటి సాధనల ద్వారా సత్యాన్వేషణను సుభ సుగమం చేసుకోవచ్చు. నిజమైన జ్ఞానం స్వయంగా తెలుసుకోవాల్సిందే. మహాపరినిర్వాణ సూత్రం లేదా ఉత్తర తంత్రం అనబడే మహాయాన సూత్రం ప్రకారం ధర్మాన్ని గురించిన వివేచన అవసరమే కానీ వాదాలు, శాస్త్రాల పట్ల అతిగా ఆధారపడడం వల్ల ప్రయోజనం లేదు. ఎందుకంటే నిజమైన జ్ఞానానికి వీటికి సంబంధం లేదు. ఇదే భావం చాలా తంత్రాలలోనూ సిద్ధాంతాలలోనూ చెప్పబడింది. మహాసిద్ధ తిలోపుడనే భారతీయ బౌద్ధ యోగి కూడా వాదాలను నిరసించాడు. వివిధ శాఖలలోనూ భేదాలున్నా గానీ అధికంగా బౌద్ధులు విశ్వసించే ప్రకారం పరమలక్ష్యం అంటే నిర్వాణం లేదా ముక్తి లేదా బోధి అనేది మాటలకు అతీతమైనది అని. బుద్ధుని నిర్యాణం. మహాపరినిర్వాణ సూక్తం ప్రకారం గౌతమ బుద్ధుడు తన ఎనభైవ ఏట తాను కొద్ది రోజులలో మహానిర్యాణం పొందుతానని ప్రకటించాడు. తర్వాత బుద్ధుడు కుంద అనే కుమ్మరి సమర్పించిన ఆహారాన్ని, ఒక విషపు పుట్టగొడుగుల నుండి చేసిన వంటకం, పంది మాంసం అని కొందరు భ్రమపడుతూ ఉంటారు, ఈ ఆహారాన్ని భుజించాడు. అది తిన్న తరువాత బుద్ధుడు చాలా అస్వస్థతకు గురయ్యాడు. అప్పుడు బుద్ధుడు తన ముఖ్య అనుచరుడైన ఆనందుణ్ణి పిలిచి తన అస్వస్థతకు కారణం కుంద ఇచ్చిన ఆహారం కాదని, తనకు ఆఖరి భోజనాన్ని సమర్పించిన కుంద చాలా గొప్పవాడని చెప్పి కుందని ఒప్పించమని చెప్పి పంపాడు. కానీ మహాయాన విమల కీర్తి సూక్తం ప్రకారం గౌతమ బుద్ధుడు సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతున్న ప్రజలకు నిర్యాణం గురించి తెలియచేయడానికి కావాలనే నిర్యాణం పొందాడని ఒక వాదన ఉంది. తర్వాత బుద్ధుడు తన శిష్యులైన బౌద్ధ భిక్షువులందరినీ పిలిచి వారికి ఏమైనా సందేహాలుంటే నివృత్తి చేసుకోమని అడిగాడు. కానీ ఎవ్వరూ ఏ సందేహాలను వెలిబుచ్చలేదు. అప్పుడు బుద్ధుడు మహానిర్యాణం పొందాడు. బుద్ధుని ఆఖరి మాటలు, All composite things pass away, strive for your own liberation with diligence. బుద్ధుని శరీరానికి అంత్యక్రియలు జరిపిన తరువాత అతని అస్థికలు వివిధ బౌద్ధ స్తూపాలలో భద్రపరిచారు. వీటిలో కొన్ని ఇప్పటికీ భద్రంగా ఉన్నాయంటారు. శ్రీలంకలో ఉన్న దలద మారిగావలో బుద్ధుని కుడివైపు నుండే పన్ను ఇప్పటికీ భద్రపరచబడి ఉంది. దీనినే టెంపుల్ ఆఫ్ టూత్ అంటారు. మరియు బుద్ధునివిగా చెప్పబడుతున్న దంతావశేషం, కర్ణాభరణం ఇప్పటికీ నాగార్జున కొండ ప్రదర్శనశాలలో బంగారు డిబ్బీలో భద్రపరచబడి ఉన్నాయి. శ్రీలంకలో పాలీ భాషలో ఉన్న దీపవంశ మరియు మహావంశ శాసనాలను బట్టి అశోకుని పట్టాభిషేకం బుద్ధుడు నిర్యాణమొందిన రెండు వందల పద్దెనిమిది సంవత్సరాల తరువాత జరిగింది. కానీ చైనాలో ఉన్న ఒక మహాయాన శాసనాన్ని బట్టి అశోకుని పట్టాభిషేకం బుద్ధుడు నిర్యాణమొందిన నూట పదహారు సంవత్సరాల తర్వాత జరిగింది. ఈ రెండు ఆధారాలను బట్టి బుద్ధుడు క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై ఆరులో అంటే థేరవాద శాసనం కానీ లేదా క్రీస్తు పూర్వం మూడు వందల ఎనభై మూడులో అంటే మహాయాన శాసనం ప్రకారం కానీ నిర్యాణం పొందాడు. కానీ థేరవాద దేశాలలో బుద్ధుడు క్రీస్తు పూర్వం ఐదు వందల నలభై ఆరు లేదా ఐదు వందల నలభై మూడులోని నిర్యాణం పొందాడని భావిస్తారు. దీనికి కారణం అశోకుని కాలం ప్రస్తుత అంచనాల కన్నా అరవై సంవత్సరాల ముందని వీరు భావించడమే. బుద్ధుడు నిర్యాణం సమయంలో తన శిష్యులను ఏ నాయకుణ్ణి అనుసరించవద్దని, తన సిద్ధాంతాలను ధర్మాన్ని మాత్రమే అనుస అనుసరించమని చెప్పాడు. కానీ మహామొగ్గల్లన మరియు సారిపుత్తలు అప్పటికే నిర్యాణం పొందడంతో బౌద్ధ సంఘం మహాకశ్యపుని తమ నాయకునిగా ఎన్నుకున్నారు. నిజమైన జ్ఞానం స్వయంగా తెలుసుకోవాల్సిందే. బుద్ధుడు.